Hello friends, welcome back to our channel routine lifestyle. So friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఉమామహేశ్వరి టెంపుల్కి వెళ్ళాను అనమాట. అది వచ్చేసి మనకు షాపూర్ దగ్గరలో ఉందండి. బాగుంటుంది, లైక్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడంటే నార్మల్గా మనకు పూజారులు పూజలు ఏం ఉండవు, ఎవరంటే ఎవరైనా వెళ్ళొచ్చు మంచిగా. మనకి ఎలిఫెంట్ లోపల నుంచి ఎలిఫెంట్ నోట్లో నుంచి దారి ఉంటుందన్నమాట. అండ్ అందులో నుంచి లోపలికి వెళ్ళటానికి మనకు రెండు వైపులు ఇట్లా లైక్ కొండల్లాగా వచ్చేసి అందులో నుంచి లోపలికి వెళ్ళటానికి దారి ఉంటుంది. అండ్ ఇక్కడ మేము లోపలికి వెళ్ళిపోతున్నాము. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట, ప్రశాంతంగా ఉంటుంది. అండ్ హ్యాపీగా వెళ్ళి హాయిగా ఒక 1 hour 1.5 hour అట్లా కూర్చొని మంచిగా రావచ్చు అనమాట బయటికి, అంత బాగుంటుంది. సో చాలా బాగుంటుందండి. లోపలికి వెళ్ళటానికి మనకు ఇక్కడ నుంచి ఇవే జస్ట్ ఎలిఫెంట్ నోట్లో నుంచి దారి కాకుండా పక్కన నుంచి స్టెప్స్ కూడా ఉంటాయి, కానీ ఇది కొంచెం బాగా అనిపిస్తూ ఉంటుంది. సో నేనైతే ఎప్పుడు వెళ్ళినా ఇలాగే వెళ్తామన్నమాట, మంచిగా అనిపిస్తుంది. పిల్లలు కూడా కొంచెం ఎక్సైటింగ్గా అనిపిస్తుంది కదా వెరైటీగా ఉండేసరికి. నార్మల్గా మెట్లెక్కి వెళ్ళిపోతే ఏముంటుంది, ఏముండదు. సో కొండల్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాం అనమాట మేము పైకి. బాగుందండి. జస్ట్ నేను పని మీద ఇవాళ కొంచెం బయటికి వెళ్తే దారిలో అలాగే టెంపుల్కి వెళ్ళొద్దాం అన్నట్టు వెళ్ళాము. చూసారా, అన్నీ అటో కొండ ఇటో కొండ, మొత్తం కొండలు కొండలు వచ్చి కొండల లోపల నుంచి దారి ఉంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. లైక్ కొండలు అన్నీ తీసేసి దారి చేయకుండా మంచిగా అటో కొండ ఇటో కొండ పెట్టి మధ్యలో నుంచి మంచి దారి చేశారు. నచ్చింది నాకు, చాలా బాగా అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం మేము అక్కడికి. ఇక్కడ నుంచి స్టెప్స్, ఈ పక్కన అక్కడ చెట్టు ఉంది కదా, సో చెట్టు పక్కన నుంచి కూడా స్టెప్స్ ఎక్కి వచ్చేయచ్చు అనమాట నార్మల్గా ఆ వే నుంచి కూడా. బట్ ఇలా ఇలా అలా వస్తే ఏ ఉండదు, సో ఇలా వస్తే కొంచెం బాగుంటుంది కదా, అందుకే మేము ఇలా వచ్చేస్తున్నాము. చాలా అంటే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి మనకు శివుడు ప్లస్ ఆంజనేయ స్వామి అనమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంటారు. లైక్ మనం క్యాప్చర్ చేయడానికి కెమెరా కూడా అందరు అనమాట, అంత హైట్లో ఉంటారు. చాలా అంటే చాలా అందంగా ఉంటారు. సో ఒక సైడ్ ఆంజనేయ స్వామి, ఒక సైడ్ ఏమో శివుడు ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఉన్నారు. చూసారా, శివుడు ఎంత హైట్గా ఉంటారంటే చాలా హైట్గా ఉంటారు, చాలా బాగుంటుంది. ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళి మొక్కుకొని, అక్కడ ఎవ్వరు ఉండరండి జనాలు. లైక్ వచ్చినా ఎవరన్నా అట్లా వచ్చి ఇలా మొక్కేసి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. పైన ఉంటుంది ఇదంతా మెయిన్ రోడ్డు, పక్కనంతా.
ఎంతసేపు అయినా అక్కడ టైం స్పెండ్ చేస్తే ఎవరు అడిగే వాళ్ళు కూడా ఉండరు, ఎందుకు వచ్చారు ఎందుకు వెళ్తున్నారు అనేసి. అండ్ పూజారులు ఏమి ఉండరు కదా. సో కార్తీక మాసం నాకు తెలిసి కార్తీక పౌర్ణమి రోజు హైలైట్ ఉండి ఉంటుంది. Because అందరు అక్కడ ఒత్తులు అవి ఇవి వెలిగించుకుంటారు కదా. సో మంచిగా అంత ఆ గుడి చుట్టూ మంచిగా ఒత్తులు వెలిగించుకొని ఉంటారు నాకు తెలిసి. అండ్ ఇక్కడ చూసారా మా వాళ్ళు ఇంకా ఎవ్వరు లేరనమాట. సో ప్రశాంతంగా ఉంది. కొంచెం ఎండ, ఒక సైడ్ ఎండగా ఉంది, ఒక సైడ్ ఏమో నీడగా ఉంది. సో అందరం ఆడ కూర్చున్నాం చాలాసేపు, ఒక హాఫ్ అన్ అవర్ దాకా అక్కడ టైం స్పెండ్ చేసేసి తర్వాత మళ్ళీ మేము వచ్చేసామన్నమాట. అండ్ అక్కడ చాలా అంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. కొద్దిసేపు వెళ్ళినా సరే ప్రశాంతంగా అనిపించింది. లైక్ ఎక్కడికైనా సరే మనము గుడికి కానివ్వండి చర్చికి కానివ్వండి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూసారా సూపర్ ఉంది కదా. అండ్ ఎంట్రన్స్ కొంచెం థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. ఎంట్రన్స్ వచ్చేసి లైక్ పిల్లలకి వాళ్ళకి బాగా నచ్చుతుంది వెళ్ళటానికి. కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, నార్మల్గా స్టెప్స్ ఎక్కి వెళ్ళడం అలా కాకుండా కొంచెం వెరైటీగా అనిపిస్తుంది కదా. సో వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. నేను వెళ్ళటం సెకండ్ ఆర్ థర్డ్ టైం అండి. ఇంతకుముందు దసరా వ్లాగ్ అప్పుడు, దసరా అప్పుడు కూడా వెళ్ళామన్నమాట. సో ఫస్ట్ స్టార్టింగ్లో వ్లాగ్స్లో ఉంటుంది. సో మెయిన్ రోడ్ కనిపిస్తూ ఉంటుంది. పైన నుంచి చూస్తేనేమో మొత్తం చుట్టూ మెయిన్ రోడ్ కనిపిస్తూ ఉంటుంది. ఒక సైడ్ ఏమో ఇల్లులు ఉంటాయి, అండ్ ఇటు సైడ్ మెయిన్కి ఏమో మెయిన్ రోడ్స్ ఉంటాయి, వెనక సైడ్ ఇల్లులు ఉంటాయి. సో మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ మనం ఎవరు కనిపించం, మనం హైట్లో ఉంటాం, ఎత్తులో ఉంటుంది చాలా. సో మనకు మాత్రం పైనుంచి అందరు కనిపిస్తారనమాట అక్కడికి వెళ్తే. సో అక్కడి నుంచి మా వాళ్ళంతా చూస్తూ ఉన్నారు చూసారా, మంచిగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎవ్వరు ఉండరు, డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. హాయిగా మనం ఎంతసేపు అయినా వెళ్ళి మంచి కొబ్బరికాయ కొట్టుకొని మొక్కి చాలాసేపు టైం స్పెండ్ చేసి రావచ్చు. వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సో ప్రాబ్లం లేదు. అండ్ ఇది వచ్చేసి ఉమామహేశ్వరి టెంపుల్. ఇంకా లోపలికి వెళ్తే పెద్ద టెంపుల్ ఉంది, అక్కడ వచ్చి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అందుకే అక్కడికి వెళ్ళటానికి వీలు కాలేదన్నమాట. మేము వెళ్ళి చూసి రిటర్న్ వచ్చేసాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ జస్ట్. మనకి ఇంకా లోపల చాలా పెద్ద గుడి ఉంది. అండ్ లోపల ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది. మేబీ అది అయ్యప్ప స్వాములు వాళ్ళు పడుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఏదో సంథింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మేబీ రూమ్ ఏమన్నా వేస్తున్నట్టున్నారు. అండ్ క్లోజ్ ఉంది, అందుకే మేము జస్ట్ ఇక్కడ నుంచే మళ్ళీ రిటర్న్ వచ్చేసామన్నమాట.
అండ్ నేను బొట్టు పెట్టుకోలేదని చెప్పి మా లడ్డు తీసుకొని వచ్చి నాకు చుట్కీకి పెడతా ఉన్నాడు అనమాట బొట్టు. సో బొట్టు పెట్టుకోగానే చాలా బుద్ధిమంతుడిలాగా అనిపిస్తున్నాడు మా లడ్డు. చాలా బుద్ధిమంతుడిలా ఉన్నారు లడ్డు అంటే నిజంగా నా మమ్మీ అని అడుగుతా ఉన్నాడు వాడు. సో ఫోటోలు దిగామన్నమాట మేము ఇక్కడ కొన్ని. పిల్లలు పాపం ఈ మధ్య ఇంక స్కూల్కి ట్యూషన్కి అయ్యి చాలా బిజీ అయిపోతున్నారు. ఎప్పుడన్నా ఉంటే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే మంచిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట, హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అక్కడ వచ్చేసి మా ఆయన నిల్చున్నాడు వెనకాల. సో మేము ఫోటో దిగుతుంటే మా చుక్కి ఆయనతో అంటా ఉంది, నీకు కాదులే తీసేది, నీకు కాదులే తీసేది అని చెప్పి. అండ్ ఇక్కడ మళ్ళీ మేము రిటర్న్ వెళ్తున్నాం. రిటర్న్ వెళ్ళడానికి కూడా కావాలంటే అటు నుంచి వెళ్ళొచ్చు. జస్ట్ థ్రిల్ ఫీలింగ్ కోసం మేము మళ్ళీ ఆ సందులో నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట. సో అక్కడ కెమెరా పట్టుకొని వీడియో తీయడానికి ఆప్షన్ లేదు, because చెయ్యి ఫ్రంట్కి జరిపేంత స్పేస్ ఉండదండి, లోపల చాలా ఇరుగ్గుంటుంది. గట్టిగా స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళినా ఏదో ఒకటి తగులుతుందన్నమాట కంపల్సరీగా. సో చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ కొంచెం పర్సనాలిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళు అయితే రాలేరు. చూసారా, అందులో నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట మళ్ళీ మేమందరము. నాకు చెయ్యి ఇట్లా కొంచెం వెడల్పు, I mean కొంచెం ఇట్లా దూరంగా పెట్టి తీయటానికి అస్సలు రావట్లేదు. సో అందుకనే మళ్ళీ నేను అది బ్యాక్ తీసేసుకునే చేశానమాట కెమెరా వాళ్ళకు. సో బాయ్ చెప్తున్నారు మా వాళ్ళు, బాయ్ మేము వెళ్ళిపోతున్నాం బాయ్ అని చెప్పేసి. సో మొత్తం గృహ అనమాట అంతే. ఇది ఒక చిన్న జస్ట్ గుడి టూర్ అనమాట, ఒక చిన్న గుడి టూర్ అంతే. అండ్ I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఎవరైనా న్యూ మెంబర్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బోల్డ్ అని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much. Bye bye.